స్కాట్లాండ్ పర్యటనలో ఉన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వలసలపై మరోసారి కొన్ని కొన్ని ఆసక్తికరమా లేదంటే కాంట్రవర్షియల్ వ్యాఖ్యలు చేశారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఇమైగ్రేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి కారణంగా ఐరోపా మరింతగా దిగజారిపోతుందని చెప్పి ఆయన చెప్పారు. ఈ విషయంలో ఈ ఐరోపా కంట్రీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కరెక్షన్ మెజర్స్ తీసుకోవాలని చెప్పి చెప్పే పరిస్థితి ఉంది. ఒకవేళ ఇదే పరిస్థితులు ఇలాగే కొనసాగితే ఇక ఫ్యూచర్లో ఐరోపా అనేది ఉండదు అని చెప్పి కూడా ఆయన వార్నింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తానికి ఈ ట్రంప్ చేస్తున్నటువంటి కొన్ని కొన్ని చర్యలు ఏవైతే ఉన్నాయో, ఆయన ఇటీవల చేస్తున్నటువంటి కమెంట్స్ అది అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషనా లేదంటే ఇందాక ముందు మనం చెప్పుకున్నట్లుగా అమెరికా ఆర్థిక వ్యవస్థ అనేది కొద్దిగా కుదేలయ్యే క్రమంలో ఉంటుంది కదా, మరి ఇవన్నీ తట్టుకోలేక ట్రంప్ ఇవన్నీ చేస్తున్నాడని చెప్పి అయితే మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ దారుణ ఆక్రమణను ఐరోపా దేశాలు అడ్డుకోవాలని కూడా పిలుపునిచ్చాడు ట్రంప్. కొందరు నాయకులు వలసలను అడ్డుకునే ప్రయత్నం చేసినా కానీ వారికి తగిన గుర్తింపు రాలేదు అని చెప్పి కొంతమందిని ఉద్దేశించి ట్రంప్ ఈ సందర్భంగా కామెంట్ చేసిన సందర్భం అయితే ఉంది. సో ఇమైగ్రేషన్స్కి చెక్ పెట్టేందుకు తాను ఏవైతే యాక్షన్స్ తీసుకున్నాడో అవి కూడా చెప్పుకుంటూ వచ్చారు ట్రంప్. సో అమెరికా మెక్సికో ఏదైతే బార్డర్ వాల్ ఉందో దాని గురించి కూడా ఆయన గొప్పగా చెప్పుకున్నారు. సో గత నెలలో ఒక్కరు కూడా అమెరికాలోకి కాలు పెట్టలేకపోయారు. అమెరికాలో ఉంటున్న అనేక మందిని వెనక్కి కూడా పంపించేశామని చెప్పి ఆయన ఒక గర్వంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో UNO 2020 నాటి లెక్కల ప్రకారం అయితే ఐరోపాలో 87 మిలియన్ల మంది అంతర్జాతీయ ఇమైగ్రెంట్స్ నివసిస్తున్నారు. 87 మిలియన్ల మంది అంటే దాదాపు 8,70,00,000 మంది వరకు ఐరోపాలో ఉన్నారు. ఈ సందర్భంగా ఈ వలసలను అడ్డుకునేందుకు తాను చేపట్టిన యాక్షన్స్ గురించి కూడా ఆయన చాలా గొప్పగా చెప్పుకున్న పరిస్థితి అయితే ఇందాక నేను చెప్పినట్టుగా కూడా ఉంది. సో మరి చూద్దాం యాక్చువల్గా మున్ముందు ఇవన్నీ కూడా ట్రంప్ అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషను లేదంటే కొన్ని కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలకైతే దారితీస్తున్నాయి. ట్రంప్ చేస్తున్నటువంటి కామెంట్స్ ఏవైతే ఉన్నాయో అలాగే ఆయన చేస్తున్నటువంటి యాక్షన్స్ కూడా అలాగే ఉన్నాయనుకోండి. ఈ రకమైనటువంటి ట్రంప్ 2.0 అంటే ట్రంప్ ఎప్పుడైతే మళ్ళీ రెండోసారి పాలనా పగ్గాలు చేపట్టాడో అమెరికా అధ్యక్షుడిగా, ఆ తర్వాత మరి ట్రంప్ చేస్తున్నటువంటి ఈ చేష్టలుగా అనుకోండి, చర్యలు అనుకోండి, ఏమన్నా అనుకోండి, సో వాటిపై మీరేమంటారు? మీ కామెంట్స్ రూపంలో కూడా తెలియజేసే ప్రయత్నం చేయండి.